గారు విశ్వనాథ్ రెడ్డి గారు అదేవిధంగా స్థానిక నాయకులు వీరభద్ర గారు అదేవిధంగా ముఖ్యంగా సర్పంచ్ గోవిందర స్వామి గారు ఎంపీటీసీ సభ్యులు మన శ్రీనివాసులు గారు అదేవిధంగా ముఖ్య నాయకులు అమర్నాథ్ రెడ్డి గారు మనోజ్ కుమార్ రెడ్డి అందరూ కూడా ఏకగ్రీవంగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కులమార్సనపల్లి పంచాయతీ వన్ టూలకు గ్రామ పార్టీ అధ్యక్షులను ఎన్నుకోవడం అదే విధంగా మిగతా ఆ కమిటీలో ఒక్కొక్క కమిటీలో ఉన్న సభ్యులందరూ కూడా ఎన్నుకోవడం జరిగింది వీరిని కూడా మరి ముఖ్యంగా సోమవారం నాడు బాబు షూరిటీ మోసం గ్యారెంటీ అనే కార్యక్రమాన్ని కొలమాసనపల్లి గ్రామంలో ఉదయం పది గంటలకు మనమందరూ స్థానిక నాయకులు మండల నాయకులు గ్రామ పంచాయతీ నాయకులు సర్పంచ్ గారు ఎంపీటీసీ సభ్యులు అందరం కూడా ప్రారంభిస్తున్నాం పది గంటలకు ఈ బాబు షూరిటీ మోసం గ్యారెంటీ కార్యక్రమం ప్రారంభం అవుతుంది ఈ కార్యక్రమం మనం మొదలుపెట్టిన తర్వాత పన్నెండు గంటలకు మన గౌరవ మాజీ సభ్యులు వెంకటేగౌడ గారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరవుతారు కాబట్టి పార్టీ శ్రేణులందరూ కూడా మరి కొత్తగా ఎన్నుకున్న సభ్యులందరినీ కూడా మరి ఎమ్మెల్యే గారు ఆ రోజుకి సన్మానించడం జరుగుతుంది ఇప్పుడు ఉన్న పడంగా గ్రామ అధ్యక్షులు మాత్రం ప్రకటించినాం మిగతా సభ్యులందరినీ కూడా ఆ రోజుకి మాజీ ఎమ్మెల్యే గారి సమక్షంలో మరి వారికి సన్మానం చేయడం జరుగుతుంది కాబట్టి అందరూ కూడా ఈ కార్యక్రమానికి కులమాసనపల్లి పంచాయతీ మధ్య ఇరవై నాలుగు గ్రామాల వైఎస్ఆర్సీ అందరూ కూడా ఉదయం తొమ్మిదిన్నర కల్లా అందరూ కూడా కులమాసనపల్లి మెయిన్ రోడ్డు వద్దకు చేరుకోవాల్సిందిగా కోరుతూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజన్ చేయాలని అదేవిధంగా సెప్టెంబర్ రెండో తారీఖు వైఎస్ఆర్ రాజశేఖర్ రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా మన నక్కపల్లి విగ్రహం వద్ద ఆయనకి నివాళులు అర్పించడం జరుగుతుంది ఈ కార్యక్రమానికి కూడా మండలంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా ఉదయం తొమ్మిది గంటలకు హాజరు కావాలని సందర్భంగా చేరుకుంటూ అందరూ కూడా ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా విజయవంతం చేయాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాం జై జగ్ జై జగన్ జై జగ్ జై జగన్